శ్రీమన్నారాయణ. ముందుగా భగవద్బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే ఈరోజు వినాయకుడిని వినాయక చవితి ఎలా జరుపుకోవాలి, ఎలాంటి ఉత్సవమూర్తుల్ని తీసుకువచ్చి పూజ చేయాలి అనే దాని గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి అవగాహన లేదు, అంటే నేను చూస్తున్నటువంటి విషయాన్ని అబ్జర్వ్ చేసిన బట్టి. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలు అనగానే పెద్ద పెద్ద విగ్రహమూర్తులు, నానా రకాలైనటువంటి ఆకారాలు, తర్వాత విశేషంగా మంచి అందంగా అలంకారమైనటువంటి మండపాలు ఇలా గుర్తుకు వస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి అవగాహన రాహిత్యం వల్ల ఎలాంటి విగ్రహాలు తీసుకురావాలి అనే దాని మీద క్లారిటీ లేదు. దానికి మనం ఇప్పుడు అనుకుందాం. మనం శ్లోకంలో ఉంది, శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శుక్లాం భరధరం అంటే తెల్లని వస్త్రాలు ధరించిన వాడ, శశివర్ణం చతుర్భుజం అంటే నాలుగు హస్తాలు నాలుగు భుజాలు ఉన్న ఉన్నటువంటి మూర్తిని తీసుకుని రావాలి. ఇవాళ రేపు తొమ్మిది పది చేతులని ఆరు చేతులని ఇష్టమైనటువంటి ఒక పద్ధతి లేకుండా విగ్రహాలు నాకు తారసపడ్డాయి కాబట్టి ఇది మీకు విన్నవించదలుచుకున్నాను. నాలుగు హస్తాలు ఉండాలి, చతుర్భుజం, శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ప్రసన్నవదనం అంటే మంచి ప్రసన్నమైనటువంటి ముఖం కలిగి ఉండాలి, శాంతమూర్తి అయి ఉండాలి. ఉగ్ర రూపంలో కానీ, లేకపోతే ఒక బాహుబలి అని కానీ, లేకపోతే గత సంవత్సరం చూశాను ఒకటి గబ్బర్ సింగ్ వినాయకుడు అని కానీ, విచిత్రమైన వేషధారణ స్వామివారు అలా ఉండరండి. స్వామివారు నాలుగు భుజాలు కలవారు ఉండాలి. తర్వాత ప్రసన్న మంచి ప్రశాంతమైనటువంటి వాత ముఖ ఛాయ కలిగి ఉండాలి. ఏకదంతుడై ఉండాలి, రెండు దంతాలు ఉండద్దు, ఒకటి విరిగి ఉంటుంది, ఒకటి ఏకదంతుడై ఉండాలి. తర్వాత యజ్ఞోపవీత ధారణ ధారితుడై ఉండాలి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఈ పుట్ట భాగంలో సర్పంతో కట్టి ఉండాలి, దాని వృత్తాంతం తెలిసిందే కాబట్టి ఉండాలి. సర్పంతో కట్టి ఇలాంటి మూషిక వాహనుడు, మూషికం కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా ఆ యొక్క విఘ్నేశ్వరి వినాయకుని మూర్తిని ఈ లక్షణాలు ఉన్నటువంటి చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోండి. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాల్లో కొన్ని నియమాలు ఉంటాయి. మొదటి రోజు వినాయక చవితి రోజు చంద్రోదయాన్ని చూడద్దు, చంద్రుడిని చూడవద్దు అంటారు. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడవద్దు. చూసినా కూడా దాని పరిహార మార్గాలు ఉన్నాయి, అది ఇంకో వీడియో తెలియజేస్తాను. ఎవరికైతే కావాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ దాన్ని కూడా వీడియో చేస్తాను. అదేవిధంగా ముఖ్యంగా స్వామివారి పూజలో ఉండ ఉండవలసింది ఉండ్రాల నివేదన, తర్వాత అఖండ దీపము, తర్వాత అత్యంత భక్తి శ్రద్ధలతోటి నివేదనలు, నానా రకాల ఆహార పదార్థాల నివేదనలు ఉండాలి. ఉండకూడదు మాత్రం తులసి. స్వామివారికి గరిక చాలా ప్రీతి, గరికతో పూజ చేయండి, కానీ తులసి ఉండదు. అంటే అనుమానం వస్తుంది, ఆ పత్రి పూజలో తులసి ఉంది కదా స్వామి అంటే, ఆ ఒక పత్రి పూజలో ఒక్క తులసి దళం వేయండి, తప్పులేదు. కొందరు అది కూడా వేరు అక్షంతలు వేసి నమస్కారం చేస్తారు. తులసి గణపతికి పడదు, గరిక వేయండి. వివిధ రకాలైన పూలతో అలంకరణ చేయండి, పుష్పాలతో అర్చన చేయండి, స్వామివారు ప్రసన్నుడవుతారు. అదేవిధంగా మండపాల దగ్గరికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు ధరించి వెళ్ళండి. ఆడవాళ్ళు అయితే చక్కా బొట్టు, గాజులు, పట్టగొలుసు వేసుకుని వేయండి. కానీ మగవాళ్ళు అయితే మంచి అంచున్నటువంటి దూతి కానీ పంచ కానీ కట్టుకుని వెళ్ళండి. సాంప్రదాయమైన దుస్తులు వెళ్ళండి. మనల్ని చూసి మన పిల్లలు కూడా ఆచరిస్తారు కనుక ఇది గమనించండి. ఈ విధంగా ఈ యొక్క భక్తులు ఈ విషయాల్ని దృష్టిలో ఉంచుకొని మంచి విగ్రహమూర్తిని తీసుకువచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి నవరాత్రులు కూడా విశేషమైన పూజలతో స్వామివారిని అర్చించి పూజించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.